ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ ఎట్టకేలకు మళ్లీ విజయం సాధించింది. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడగా ఇది ముంబైకి రెండో విజయం. అయితే ఈ విజయంలో బంతి మార్చడం చాలా కీలకంగా మారింది. ఇది రోహిత్ శర్మ తీసుకున్న నిర్ణయం. అయితే రోహిత్ శర్మ బంతి మార్చాలి అని చెప్పేసి తన రియల్ కెప్టెన్సీ స్కిల్స్ని బయట పెట్టాడు. హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యి ఉంటే బహుశా ఇన్ని ఓటములు వచ్చి ఉండే కాదు. అసలు ఏంటి రూల్ అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ మ్యాచ్ లక్ష్య ఛేదనలో ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయర్ కరుణ్ నాయర్ అద్భుతంగా రాణించాడు. ఢిల్లీ విజయం ముంగిట వరకు వెళ్ళింది. ఈ క్రమంలో మైదానంలో మంచు పట్టడం ప్రారంభమైంది. దీంతో ముంబై ఇండియన్స్ పదమూడవ ఓవర్ ముగిసిన తర్వాత మరో బంతిని తీసుకుని బౌలింగ్ చేసింది. ఈ బంతికి మంచి గ్రిప్ దొరకడం వల్ల కర్ణ్ శర్మ దాన్ని అనుకూలంగా మార్చుకున్నాడు. తర్వాతి ఓవర్లోనే కర్ణ్ రిషబ్ స్టబ్స్ ను పెవిలియన్ కు పంపించాడు. అనంతరం కేఎల్ రాహుల్ ని కూడా అవుట్ చేసి పడేశాడు. అయితే అసలు దీని వెనకాల ఉన్న రూల్ ఏంటి? కొత్త ఐపీఎల్ రూల్ ప్రకారం రాత్రిపూట జరిగే మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లో ఫీల్డింగ్ టీం కెప్టెన్కు బంతిని మార్చుకునే అవకాశం ఉంటుంది. మంచు కారణంగా లేదా బంతి షేప్ అవుట్ అయిన కారణంగా పట్టు కోల్పోతున్న సమయంలో, అది కూడా పదకొండు ఓవర్ల తర్వాత బాల్ని మార్చుకోవచ్చు. అయితే ముందుగా ఫీల్డ్ ఎంపైర్కు రిక్వెస్ట్ పంపాలి. దానికి ఎంపైర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే కొత్త బంతిని మార్చుకోవచ్చు. ఇక్కడే రోహిత్ శర్మ మాస్టర్ మైండ్ బయటపడింది. అయితే బంతి మార్చాలని, స్పిన్ బౌలింగ్ వేయాలని కెప్టెన్ హార్దిక్ పాండ్యాకు కర్ణ్ శర్మకు సూచించాడు. దాన్ని వెంటనే అమలు చేయగానే ఢిల్లీ ఇన్నింగ్స్ కుదేలైంది. స్పిన్నర్లను అద్భుతంగా రాణించి ఢిల్లీని ఒత్తిడిలోకి నెట్టేశాడు. దీనికి సంబంధించిన వీడియోను బ్రాడ్కాస్టర్లు రిలీజ్ చేయగా ముందుగా Rohit Sharma bowling coach Paras Mhambrey, head coach Kumar Sangakkara కలిసి ఈ వ్యూహం చర్చించినట్లు చాలా స్పష్టంగా కనిపించింది. ఈ తర్వాత రోహిత్ తన సూచనలను మైదానంలోకి పంపించాడు. దీంతో రోహిత్ అనుభవం ముందు ఏ జట్టైనా సరే జుజ్జుబి అని చెప్పాలి.